Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ మాట్లాడుతూ, అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయవంతం కావడంతో జగన్ కు మైండ్ బ్లాంక్ అయిందని, కడపలో నిర్వహించిన మహానాడు, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమి, ఇప్పుడు సూపర్ సిక్స్ సభ విజయవంతం కావడంతో జగన్ కు కడుపు మంటగా మారిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏ మంచి పని చేసినా విషం కక్కడం అలవాటుగా ఆయనకు మారిపోయిందన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అమరావతికి జై కొట్టాడని, గెలిచిన తర్వాత మూడు ముక్కలాటకు దిగాడని జగన్ పై మండిపడ్డారు. సిపిఎస్ ఉద్యోగులకు, మహిళలను, అన్ని వర్గాల ప్రజలను తన అబద్ధపు మాటలతో మోసగించాడన్నారు. అబద్ధాల మీద అబద్ధాలు ఆడడంలో జగన్ దిట్ట అని, ఆయన అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అని విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై చేస్తున్న ప్రతి ఆరోపణపైన అసెంబ్లీలో చర్చిద్దామని జగన్ కు మంత్రి సవితమ్మ సవాల్ విసిరారు. నీలి మీడియాలో తప్పుడు రాతలు రాయడం కాదని, ఎంత సమయం కావాలంటే అంత సమయం మైక్ ఇస్తామని, అసెంబ్లీ వేదికగా చర్చిద్దామని పిలుపునిచ్చారు. అసెంబ్లీ వేదికగా తమ నేతల మహిళలను జగన్ కు కించపరచడానికి తాము మాత్రం గౌరవప్రదంగా సభలో మాట్లాడతామని భరోసా ఇచ్చారు.
నిన్నటి రోజున super six super hit mega success అయ్యిందన్న విషయం కూడా మీకు అందరికీ తెలుసు. మరి ఈ సూపర్ హిట్ మెగా సక్సెస్కి సహకరించిన మరి గత వారం రోజుల నుంచి సీనియర్ మంత్రులు అనంతపురంలో కూర్చొని దశ దిశ నిర్దేశిస్తూ, మరి ఒక పక్క సభా ప్రాంగణంలో పార్కింగ్ ఎక్కడ పెట్టాలి, మరి సభ ఎలా ఏర్పాటు చేయాలి, మీడియా సోదరులకు ఎలా ఏర్పాటు చేయాలి, అనేక విధాలుగా ఎవరికి వచ్చినా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా చేసిన మరి నిజంగానే నారాయణ గారికి, మినిస్టర్ నారాయణ గారికి, మరి అలాగే మా మన ఇన్ఛార్జ్ మిత్ర అనగాని సత్యప్రసాద్ గారికి, గొట్టిపాటి రవి గారికి, ముఖ్యంగా రాంప్రసాద్ రెడ్డి గారికి, మరి దాంతోపాటు జిల్లా మంత్రులైన పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా మరి సత్యకుమార్ యాదవ్ గారు, మరి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు. మహానాడేమో రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది, అది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మాత్రం. కానీ ఇది కూటమిలో ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలు మాత్రమే, నాయకులందరూ వచ్చారు, రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు. కానీ ఉమ్మడి జిల్లాలో అతి పెద్ద సభ అంటే నిన్నటి super six super hit programme అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి సహకరించిన వారందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు. మరి మీడియా సోదరులకు, మరి పోలీస్ వారికి, ట్రాన్స్పోర్ట్ వారికి అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు. అంతేకాకుండా ముఖ్యంగా మరి మా పెనుగొండ నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మరి మేము మూడు నియోజకవర్గాలకు భోజనం ఏర్పాటు చేశాం. మరి భోజనం కాడ కావచ్చు, పార్కింగ్ కమిటీ కమిటీలు వేశాం. భోజనం వారు చూసుకోవాలి, పార్కింగ్ ఒకరు చూసుకోవాలి, ట్రాఫిక్ ఎక్కడ జామ్ కాకుండా చూసుకోవాలి, గ్యాదరింగ్ కొన్ని ఏ మండల కన్వీనర్లు, ఏ మండల లీడర్లు ఆ మండల మండల కన్వీనర్ గ్యాదరింగ్, మహిళలకు ఏ విధంగా ఇబ్బంది పడకూడదు, మళ్ళీ వారు మీటింగ్ చూసుకొని మరీ వాళ్ళ ఇంటికి చేరే వరకు మన బాధ్యత అని ఏదైతే మేము ఆదేశించామో ఆ ఆదేశాలు పాటించిన నాయకులందరికీ, ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి, తెర వెనక తెర ముందు ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం కూటమి నాయకులకు. ఎందుకంటే చాలా బాధ్యతగా ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేశాం. మరి super six super hit programme జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సూపర్ సిక్స్ సూపర్ అబద్ధాలు అన్నారు. అబద్ధాలు కేర్ ఆఫ్ అడ్రస్సే జగన్మోహన్ రెడ్డి గారు. అది అర్థమయ్యే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లకే పరిమితమైంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ వేదిక ద్వారా తెలియజేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందలున్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసింది చంద్రన్న, వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేసింది చంద్రన్న. మరి రెండు వేలున్న పెన్షన్ని నేను కుర్చీ, నా కుర్చీ, నా కుర్చీ అని మీరు కుర్చీలో కూర్చుంటేనే మూడు వేల రూపాయలు చెప్పి పెన్షన్ ఇస్తానని చెప్పింది, ప్రజల్ని మోసం చేసింది మీరా మేమా అన్న విషయాన్ని మీరే ప్రశ్నించుకోవాలి. మేము ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే మేము నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం ఏకైక రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం. మరి మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ అంటే మూడు వేలు పెన్షన్ ఇచ్చింది కూడా, వికలాంగులు గుర్తించింది కూడా చంద్రబాబు నాయుడు గారు. మూడు వేలు పెన్షన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ బెడ్ ఉన్న వారికి ఐదు వేలున్న పెన్షన్ని పదహైదు వేలు చేసింది. అబద్ధమా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కూడా వారం రోజులు జనాల్లోకి వెళ్ళారు, పెన్షన్ ఇచ్చారా లేదా అని అడిగితే ప్రజలు ఏం చెప్పారు? ఆదివారం ఒకటో తారీఖు వస్తే ముందు రోజే కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇచ్చిందని చెప్పారు. మరి మీరు మమ్మల్ని అబద్ధాలు మాట్లాడంటారా? దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం టూ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మీరేం చేశారు? గ్యాస్ సిలిండర్ల రేట్లు పెంచారు. ఈరోజు మేము ఉచితంగా మూడు సిలిండర్లు అన్నాం, మూడు సిలిండర్లు ప్రజలకు అందజేశాం. రాబోయే దినాల్లో కొంతమంది ఇంకా మాకు డబ్బులు పడలేదంటే మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మనోహర్ గారు ఒక ఆలోచన తీసుకొచ్చి వారికి ఒకేసారి డబ్బులు వేద్దాం, వాళ్ళు కావాలన్నప్పుడు కొనుక్కుంటారు అన్న స్కీమ్ కూడా పరిధిలో తీసుకొస్తున్నాం. మరి వెళ్ళి అడగండి, అడిగారు కదా మీరు మొన్నటి రోజు. మరి అన్నదాత సుఖీభవ మేము ఇవ్వలేదా? మాట చెప్పిన ప్రకారం మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. మరి రెండు వేల రూపాయల నుంచి కేంద్రం నుంచి వచ్చింది ఐదు వేల రూపాయలు మేము ఇచ్చాం. ఏడు వేల రూపాయలు అన్నదాతకు అన్నదాతలను గౌరవించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాదా అని విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి గతంలో మీరు పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాయలసీమకు సాగునీరు తాగునీరు ఇచ్చింది అందించింది చంద్రబాబు నాయుడు గారు. రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. రైతు అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదంట, యూరియా అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదంట, డిఏపి ఎప్పుడు వేయాలో చంద్రబాబు నాయుడు గారికి తెలియదంట. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్. చంద్రబాబు నాయుడు గారికి రైతు పడుతున్న కష్టాలు తెలుసు. గతంలో ఈ రాయలసీమలో హార్టికల్చర్ డెవలప్ అయ్యింది అంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ. డ్రిప్ అంటే తెలియదు, స్ప్రింక్లర్లు అంటే తెలియదు. మరి స్ప్రింక్లర్లు తెచ్చింది ఎవరు? సబ్సిడీతో ఇచ్చింది ఎవరు? డ్రిప్ ఇచ్చింది ఎవరు? పనిముట్లు ఇచ్చింది ఎవరు? నాణ్యతమైన ఇత్తనాలు ఇచ్చింది ఎవరు? పండిన పంటను కొనుగోలు చేసింది ఎవరు? కొనుగోలు చేసిన ఎన్ని రోజుల్లో మేము డబ్బులు ఇచ్చాం? మీరు పెండింగ్ పెట్టిపోయిన పంట డబ్బులు కూడా మేమే డబ్బులు ఇచ్చాం. ఈరోజు డ్రోన్ల ద్వారా కూడా వ్యవసాయాన్ని ఆధునికంగా ఏ విధంగా వాడితే రైతుకు లాభం వస్తుంది. రైతుకు ముఖ్యంగా కావాల్సింది సాగునీరు కావాలి. మరి సాగునీరు అందించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ ప్రాజెక్టులు చేశారు? మీరు గాల్లో వచ్చి భూమి పూజలు చేసిపోయారు. మా జిల్లాకు కూడా వచ్చారు, నాలుగు చోట్ల చేశారు మీరు మా జిల్లాలో. ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారో సింగిల్ డిజిట్లో కూడా మీరు ఖర్చు పెట్టారా? మేము ఏదైతే చెప్పామో పులివెందులకు నీళ్ళు ఇచ్చాం, కుప్పంకు నీళ్ళు ఇస్తున్నాం, నీళ్ళు ఇచ్చాం. మరి గతంలో కృష్ణమ్మను పరువళ్ళు తొక్కిస్తున్నాం. అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్లో భాగమైన తల్లికి వందనం, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మీరు వెళ్ళలేదా? మీ సాక్షి విలేకరులు వెళ్ళలేదా? మీ సాక్షి మీడియా వెళ్ళలేదా? ఏ స్కూల్ కన్నా వెళ్ళి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మేము తల్లికి వందనం అందజేశాం. అది అబద్ధమా? మీరు అబద్ధం చెప్పారు. ఎన్నికల ముందు మీరు ఏం చెప్పారు? అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నారా లేదా? ఇచ్చారా? ఇచ్చింటే మాకు ఓటేస్తారా? మీరు ఇవ్వలేదు. మీరు అబద్ధం. అబద్ధానికి care of address Y C P party. మరి ఈరోజు మీరు మా ముఖ్యమంత్రిని, మా కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తారా? అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తామన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. బడుగు బడిగిన వర్గాల పార్టీ కాబట్టి ఈరోజు బడుగు బడిగిన వర్గాలు ఎక్కడ చూసినా నాణ్యతమైన భోజనం ఐదు రూపాయలకే ఈరోజు దొరుకుతుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రా మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఈరోజు ప్రజల కోసం పెడుతున్నాం. మరి ఇంత కాకుండా మరి స్త్రీ శక్తి స్త్రీ శక్తి మేము అమలు పరచలేదా? ఆగస్టు పదహైదో తారీఖున ఏదైతే గాంధీ గారు కోరుకున్నారో మహిళలకు స్వాతంత్రం కావాలి, మహిళా సాధికారత ఉండాలి అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అమలు పరుస్తుంది. ఒక పక్క గతంలో మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ, మహిళలకు ఆస్తిలో భాగం కల్పించింది తెలుగుదేశం పార్టీ, మహిళలకు రిజర్వేషన్లు కల్పించింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మహిళా సాధికారత ఒక పక్క దీపం టూ ఇచ్చాం, మరి తల్లికి వందనిచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. మరి ఈరోజు స్త్రీ శక్తి, స్త్రీ శక్తి వాడడం వల్ల ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క మహిళ ఎంటర్ప్రైనర్ తయారు కావాలి. స్త్రీ శక్తి అంటే గొప్ప శక్తి. స్త్రీ శక్తి పడి స్త్రీ బలపడితే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ సమాజం బాగుపడుతుంది, ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుందని గ్రహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రతి ఇంటి నుంచి మహిళా ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలని గొప్ప లక్ష్యంతో స్త్రీ శక్తిని ఓపెన్ చేయడం వల్ల ఎక్కడే కానీ మహిళలు ఏదైనా వారు పని మీద వారు వెళ్ళాలన్నా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు అనంతపూర్కో, ఈరోజు ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచి అనంతపూర్కి వెళ్ళాలి పని కోసం, పని ఉంటుంది కానీ డబ్బు ఛార్జీకి డబ్బు ఉండదు. కాలేజీకి వెళ్ళాలి విద్యార్థులు, మేము కాలేజీల్లో గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి కానీ ఇక్కడి నుంచి పోవటానికి కాలేజీలు లేవు. మరి హాస్పిటల్కి వెళ్ళాలి, హిందూపూర్కి హాస్పిటల్కి వెళ్ళాలి, అనంతపూర్కి హాస్పిటల్కి వెళ్ళాలి, కర్నూలు హాస్పిటల్కి వెళ్ళాలి. మరి ఇన్ని విధాలుగా మేము చేస్తున్నాం. మరి సూపర్ సిక్స్తో పాటు అన్నదాత సుఖీభవ అందజేశాం. మరి ఉచిత ఇసుక ఇచ్చాం. ఉచిత ఇసుక వల్ల మేము ఆ రోజు చెప్పాం ఫ్రీ శాండ్ ఇస్తామని చెప్పాం. ఉచిత ఇసుక వల్ల ఎంతమంది బడుగు బలహీన వర్గాలు ఈరోజు పని చేపించుకు పనిచేస్తున్నారు, కార్మికులు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం, ఎక్సైజ్ పాలసీ అందజేశాం. అంతేకాకుండా గతంలో మీరేమో గాల్లో తిరిగారు, ప్రజలేమో రోడ్డు మీద తిరగాలి. మరి మీరు ఆర్ఎంబి రోడ్ల గురించి పట్టించుకున్నారా? ఆర్ఎంబి రోడ్ల గురించి గాలికి వదిలేశారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఎంబి రోడ్లు, ఆర్ఎంబి పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశాం. మీరు అభివృద్ధి కనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు గ్రామాల్లో ఎక్కడైనా రోడ్లు వేశారా? ఎన్ఆర్జీఎస్ ద్వారా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పనులు మొదలుపెట్టి మరి ప్రతి చోట ప్రతి ఊరిలోనూ ఈరోజు సీసీ రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా జల్ జీవన్ మిషన్ కింద ఈరోజు ఓవర్ హెడ్ ట్యాంక్స్ కడుతున్నాం. ఇవన్నీ అభివృద్ధి కనిపించడం లేదా? అమరావతి ప్రస్తావన వచ్చినప్పుడు నేను అమరావతిని స్వీకరిస్తున్నా, నేను అమరావతిలో నేను ఒప్పుకుంటున్నా, నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నా, ఇదే రాజధాని అని చెప్పి ఓటేయించుకున్న తర్వాత మూడు ముక్కలాట ఆడింది మీరు కాదా? మీరు కాదా అబద్ధాలు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు మా గురించి మాట్లాడతారా? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, డిప్యూటీ సీఎం గురించి మరి అచ్చెన్న గారు మీరు ముగ్గురు వెళ్ళి బావిలో పడండి అంటారా? ఏం మాట్లాడుతున్నారండి?
ఈరోజు సూపర్ సిక్స్తో పాటు మరి నిన్నటి రోజు కూడా, నిన్నటి మేమేం సూపర్ సిక్స్తో చెప్పలేదు, డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు ఆసరాగా దసరా పండగకు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. మరి బీసీలకు ఈరోజు మరి గౌళ్లకు కావచ్చు, వడ్డర్లకు కావచ్చు, మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నాం. ప్రతి ఒక్క మాట నిలబెట్టుకుంటున్నాం. చెప్పనివి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు అందజేస్తున్నాం. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా? మమ్మల్ని అబద్ధాలు అంటారా? పదిహేడు మెడికల్ కాలేజీ గురించి మీరు మాట్లాడుతున్నారు. రెండు మీరు పదిహేడు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడదాం, యూరియా గురించి మాట్లాడదాం, బీసీ హాస్టల్స్ గురించి మాట్లాడదాం, ఎక్సైజ్ పాలసీ గురించి మాట్లాడదాం. ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటారో మీరే సెలెక్ట్ చేసుకోండి. మా స్పీకర్ గారు మీకు టైం ఇస్తారు. మేము ఎక్కడే కానీ అసభ్యకరంగా మాట్లాడం. తల్లిని కానీ, చెల్లిని కానీ, ఇంకో చెల్లిని కానీ, మిమ్మల్ని కానీ మేము ఎక్కడే కానీ అసభ్యకరంగా మాట్లాడం. మిమ్మల్ని గౌరవిస్తాం. పులివెందుల ఎమ్మెల్యేగా మీరు ఏ సబ్జెక్ట్ అడిగినా మీకు అవకాశం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దుష్ప్రచారం చేసి అభివృద్ధిని చూసి విషం తొక్కితే విషం కక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా మేము మెడికల్ కాలేజీకి వెళ్ళి చూసి వచ్చాం. ఆహా ఓహో అంట మెడికల్ కాలేజ్ ఆయన రాయటం. ఎవరైనా టెండర్లు వేస్తే టెండర్లు క్యాన్సిల్ చేస్తారంట, బెదిరిస్తారు. ఒక పక్క పోలీసులను బెదిరిస్తారు, గుడ్డలోడి తీసుకొడతానంటారు. అదే పోలీసులు లేకపోతే ఇంటి నుంచి బయటికి రాలేరు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెవెన్యూ అధికారుల్ని సముద్రంలో దాక్కున్నా వచ్చి మిమ్మల్ని మీ కథ తేలుస్తానంటారు. మరి ఈ రోజేమో టెండర్లు బెదిరిస్తారు. ఆ రోజేమో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కియా దగ్గరకు వచ్చారు. కియా దగ్గరకు వచ్చి ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి? ఇక్కడ కియా రాదు, ఏమీ రాదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారు ఈ భూమిని దోచుకుంటున్నారని చెప్పారు. దోచుకునేది దాచుకునేది మా ప్రభుత్వం కాదు, దోచుకుంది మీరు, దాచుకుంది మీరు, స్కాములు మీద స్కాములు బయటపడుతుండేది మీరు. అక్ మీ మీద కేసులు చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. దగ్గరలో అందరికీ బుద్ధి చెప్తాం, చట్టం సిద్ధంగా ఉంది. మరి ఈరోజు కియా లాంటి ఇంటర్నేషనల్ పరిశ్రమలు ఇక్కడికి వచ్చాయి. దాని వలన రాష్ట్రానికి సంపద, ఉపాధి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఈరోజు ఉపాధి పొందుతున్నారు. మరి ఈరోజు యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఏదైతే మాట చెప్పారో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం. వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు తెస్తున్నాం, పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఈరోజు పరిశ్రమలు ఇక్కడ పెడుతున్నాం. అంతేకాకుండా తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం, తొలి సంతకం మెగా డిఎస్సి సంతకం పెట్టాం. పోస్టింగులు పదహారు పదహారు వేల చిల్లర పోస్టింగులు ఇస్తున్నాం. గతంలో డిఎస్సీలు ఇచ్చింది మేము.
ఏ డిఎస్సి ఇచ్చిన పద్ద సుమారుగా రెండు లక్షల మంది పోస్టులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి మీరేం చెప్పారు? మెగా జాబ్ మేళనా, మెగా డిఎస్సి, మెగా డిఎస్సి ప్రతి సంవత్సరానికి ఒక డిఎస్సి అని చెప్పారు. ఎవరండి అబద్ధం చెప్పింది? ఈ డిఎస్సి కూడా అమలు పరచకూడదని చెప్పి మీరు ఎన్ని కేసులు పెట్టినా మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్య విలువ తెలిసిన వ్యక్తి కాబట్టే ఈరోజు విద్యాశాఖలో పరుగులు పెట్టిస్తున్నారు, విద్యార్థులకు నాణ్యతమైన విద్య అందజేస్తున్నారు. మరి ఉపాధ్యాయులకు కూడా ఈరోజు గౌరవిస్తున్నాం. ఎవరు ఈరోజు మెగా డిఎస్సి ఎవరిచ్చారు? పోస్టింగులు ఎవరిచ్చాము? ఫారెస్ట్లో ఎవరిచ్చాము? పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరిచ్చాము? ఇది కూటమి ప్రభుత్వం అభివృద్ధి. ప్రజలు మాకు సంపూర్ణమైన నమ్మకంతో మాకు ఓటేశారు. అదే నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నాం. అబద్ధాల మీద అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు, అభివృద్ధి చేయటం మాకు అలవాటు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉన్న ఏకైక రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే. ఒక కోటి అరవై మూడు లక్షల మందికి ఈరోజు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అందులో మీ పత్రికా విలేకరులకు కూడా వర్తిస్తుంది అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న సభ చూసి మహానాడికే సభ, మహానాడికే ఆయనకి కడపలో మహానాడు సభకే ఆయనకి ఏమైందో తెలుసు, మరి పులివెందుల ఎన్నికలు ఏమయ్యాయో తెలుసు. నిన్న కూటమి ప్రభుత్వం కూటమి కూటమి పార్టీలో మీటింగ్ ఏ విధంగా మెగా సక్సెస్ అయిందో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పరిస్థితి వస్తుందో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ట్రీట్మెంట్ అవసరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు పూర్తి చేసేసా అన్నారు. ఆ డాక్టర్ల దగ్గరే జగన్మోహన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ ఇప్పించాలి, నా కోరిక. ఆయన పూర్తి చేశారన్నారు కదా, ఆయన మొదలు పెట్టారు కదా. ఐదు మెడికల్ కాలేజీల్లో చదివిన పద్నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మరి ఆయనకి ఏ డిపార్ట్మెంట్ అవసరమో ఆ డాక్టర్తోనే ట్రీట్మెంట్ ఇప్పించాలి. మాకు తెలిసైతే మా పెనుగొండ కాలేజ్ చూసాం, మిగతా కాలేజీలు చూసాం. మరి అక్కడ చదివిన విద్యార్థులు ఏమన్నా వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే కుట్లే చెక్కిపోయారేమో నాకు తెలియదు. కానీ ఇలా ఫేక్ ప్రచారాలు చేయడం మీకు అలవాటు. మేము క్లారిటీగా మా కూటమి ప్రభుత్వం ఇంకా ఇరవై ఇరవై ఏళ్ళు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. మరి ఇదే విధంగా మా డిప్యూటీ సీఎం గారు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. మరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్లు స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ మరొక్కసారి మరి ఉమ్మడి అనంతపురం జిల్లా నాయకులకు, మరి రాష్ట్ర మంత్రులకు, మా పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా నాయకులకు అందరికీ మరొక్కసారి ఈ విజయ అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. Thank you very much.